హాయ్ అండి, ఈరోజు మరి ఇంకొక సింపుల్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అదే బేబీకార్న్ ఫ్రై రైస్. ఇప్పుడు ఆ రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. నేను చెప్పాను కదా, బేబీకార్న్ని ఇట్లా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. మధ్యలోకి స్లిట్ చేసి దాంట్లో మళ్ళీ స్లిట్ చేసి 2-2 పీసెస్ చేశాను. ఇప్పుడు దీన్ని కొంచెం ఆయిల్ హీట్ చేసుకోండి. ఫస్ట్ ఆయిల్ హీట్ చేసుకొని ఇవి ఆయిల్లోకి వేసేయండి. నాకు కాస్త వేగిపోయాయి. ఈ టైంలో కొంచెం కారం, లైట్గా సాల్ట్, కాస్త ధనియా పొడి వేసి మళ్ళీ ఒకసారి లైట్గా ఇట్లా కలిపేసుకోండి. మనకు రైస్లో టేస్ట్ బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇది పక్కకు తీసేసుకోండి, వాటిని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఫ్రైడ్ రైస్ కోసం ప్రాసెస్కి నేను ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు నేను క్యాబేజీ సన్నగా తరుక్కున్నాను, బీన్స్, నాకు ఆనియన్ వేసి ఇష్టం కాబట్టి ఆనియన్, క్యాప్సికమ్ అండ్ క్యారెట్ అన్నీ తరిగి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఫస్ట్ ఆయిల్ హీట్ అయిపోయింది. నెక్స్ట్ నేను కొంచెం షాజీరా వేసుకుంటున్నాను. ఇది బయట అయితే వేయరు, ఇంట్లో కాబట్టి మనం టేస్టీగా చేసుకుంటాం కాబట్టి బాగుంటుందని వేసాను. నెక్స్ట్ ఆ షాజీరా మంచిగా అవుతున్నప్పుడు ఆనియన్స్ వేసేయండి. ఆనియన్స్, క్యారెట్ వేయండి. బీన్స్, క్యాప్సికమ్ కూడా వేసేసుకుంటున్నాను. క్యాబేజీ ఎక్కువ తొందరగా మాడిపోతుంది కాబట్టి క్యాబేజీ కొంచెం లాస్ట్లో వేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి షాలో ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నేను ఒక చిల్లీ తీసుకొని హాఫ్కి స్లిట్ చేసి దాంట్లో వేస్తున్నాను. ఇలా షాలో ఫ్రై అయినప్పుడే క్యాబేజ్ కూడా వేసేసుకోండి. వేసుకొని కొంచెం క్యాబేజీ పచ్చి వాసన పోయే వరకు రోస్ట్ చేసుకోండి. ఇవన్నీ కలిపి వెజీస్ అన్నీ కుక్ అయిపోయాయి. నెక్స్ట్ ఇంతకుముందు మనం ఫ్రై చేసుకున్న బేబీకార్న్ వేసేసుకోండి. బేబీకార్న్ వేసి కొంచెం బాగా కలిపేసుకోండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయితే, ఇంతకుముందు హాఫ్ ఫ్రై చేసుకున్నాం, ఇప్పుడు ఈ వెజ్జెస్తో కలిసి ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఈ టైంలోనే మనం రైస్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను, దానికి సరిపడా సాల్ట్, చిల్లీ సాస్ వేస్తాను, అందుకే కారం లైట్గా వేస్తున్నాను. వేసేసి బాగా కలిపేసుకున్నాను. ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన దాంట్లో అన్నం ఆల్రెడీ చేసుకొని చల్లార్చుకున్నాను, అది వేసుకొని చిల్లీ సాస్ వేస్తున్నాను. కారం వేసాను కాబట్టి లైట్గా వేసుకుంటున్నాను. నెక్స్ట్ సోయా సాస్ వచ్చే క్యాప్తో 1 cup. Next vinegar 1, 1.5. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపు. హై ఫ్లేమ్ మీద బాగా సాస్ చేసుకోండి. హై ఫ్లేమ్ మీద అయితేనే ఫ్రైడ్ రైస్ టేస్ట్ అంతా తెలుస్తుంది, బాగా స్మోకీ ఫ్లేవర్ వచ్చి. నెక్స్ట్ నేను తరుక్కున్న కొత్తిమీర వేసేసుకుంటున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే baby corn fried rice ready అయిపోయింది.